ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడి కొంతకాలం గడిచినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురుచూస్తున్న కీలక అధిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో స్పష్టమైన పురోగతి లేకపోవడం వారిలో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. పదవి విరమణ చేసిన వారికి నెలవారీ పెన్షన్ సక్రమంగా అందుతున్నప్పటికీ జీవిత చరమాంకంలో వారికి అండగా నిలవాల్సిన భారీ మొత్తం రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్లో ఉండటం వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఇదే సమయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా రావాల్సిన బకాయిలు, వేతన సవరణ వంటి అంశాలపై నెలకొన్న అనిశ్చితి వారిని నిరాశకు గురిచేసింది. ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల మొత్తం భారీగా ఉంది. ముఖ్యంగా పదవి విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. సకాలంలో అందాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలు అందకపోవడంతో అనేక మంది వృద్ధులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సగటున ప్రతి రిటైర్డ్ ఉద్యోగికి సుమారు 40 లక్షలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానమైనవి గ్రాట్యుటీకి సుమారు 16 లక్షల నుండి 20 లక్షల వరకు, అలాగే కమ్యూటేషన్కి సుమారు 15 లక్షల వరకు, అర్జిత సెలవులు నగదు ఉద్యోగి కేడర్ను బట్టి 10 లక్షల వరకు చెల్లించాల్సి ఉంది. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు 3 సరెండర్ లీవులు పెండింగ్లో ఉన్నాయి. ఇటీవల పోలీసులకు 5 ఎస్ఎల్ పెండింగ్లో ఉండగా వాటిలో కేవలం 2 మాత్రమే చెల్లించారు. మిగిలినవి ఇంకా అందాల్సి ఉంది. అలాగే గత ప్రభుత్వం చెల్లించాల్సిన పలు విడతల డిఏ బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై స్పష్టత కరువైంది. అలాగే గత వైసీపీ ప్రభుత్వం 12వ వేతన సవరణ సంఘాన్ని పీఆర్సీ ఏర్పాటు చేసినప్పటికీ ఆ ప్రభుత్వం దిగిపోవడంతో దాని భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కొత్త ప్రభుత్వం ఈ కమిషన్ను కొనసాగిస్తుందా, రద్దు చేసి కొత్త కమిటీని నియమిస్తుందా అనే దానిపై అధికారిక ప్రకటన వెలువడలేదు. అలాగే సాధారణంగా పీఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి IR ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే IR వస్తుందని ఉద్యోగులు గట్టిగా ఆశించారు. కానీ ఇంతవరకు దీనిపై ఎలాంటి ప్రకటన లేదా చెల్లింపు జరగలేదు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల ప్రధాన సమస్యలపై తక్షణమే దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతుంది. ఇటీవల విజయవాడలో జరిగిన సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై విస్తృతంగా చర్చించి పలు కీలక తీర్మానాలు చేశారు. ఈ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించినట్లు సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తెలిపారు.